Hi hello welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజు తెలంగాణ స్పెషల్ సర్వపిండిని అయితే ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ సర్వపిండి ప్రాసెస్ ఎలానో చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి. దీని దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నేనైతే ఒక పెద్ద కప్పు వరకు అయితే బియ్యం పిండిని అయితే తీసుకున్నానండి. బియ్యం పిండి, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర, వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, కారం, నువ్వులు, ఉప్పు, సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర అండి. ఇప్పుడైతే నేను ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులోకి బియ్యం పిండిని అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను. అందులోకి మనము ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, వేయించి పెట్టుకున్నాం కదండి పల్లీలు, ఆ పల్లీలు, నువ్వులు, కొద్దిగా జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నానండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒకటి పావు టేబుల్ స్పూన్ ఉప్పు అండి. నేను తీసుకున్న పిండికైతే రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ ఒకటి పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారం అయితే తీసుకోండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువ ఉన్నట్టయితే ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. ఒకసారి మనం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కనుక ఏమైనా యాడ్ చేస్తే అది కరెక్ట్గా మిక్స్ అవ్వదు. ఇప్పుడే ఏమన్నా ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని అయితే మంచిగా గారెలు మనం గారెలు చేసుకుంటాం కదండి, ఆ గారెల పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ అయితే కలుపుకోవాలండి. ఇలా అయితే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలిపి ఈ ముద్దనైతే ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన తీసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని ఎప్పుడైనా సర్వపిండి చేసేటప్పుడు గిన్నె అడుగు చాలా మందంగా ఉండాలండి. అలాంటి గిన్నెనైతే తీసుకొని ఒక చిన్న ముద్ద ఆ పిండి అయితే తీసుకొని ఆ బౌల్లోకి కొంచెం ఆయిల్ అయితే తీసేసుకొని మొత్తం ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
సర్వపిండి ఎప్పుడైనా సరే అండి, మీరు చేసేటప్పుడు బౌల్ అయితే మీరు తీసుకునే బౌల్ని బట్టి కూడా సర్వపిండి అది కాలడం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అడుగు మందంగా ఉన్న బౌల్ మీరు తీసుకున్నట్లయితే సర్వపిండి కూడా మంచిగా కాలుతుంది. అడుగైతే అసలు మాడిపోకుండా మంచిగా నీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే కాలుతుంది. ఇలా మొత్తం ఈవెన్గా ప్రెస్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే దాంట్లో వేసేసుకోవాలండి. తర్వాత దీని ఈ బౌల్ని అయితే గ్యాస్ పైన పెట్టేసుకోవాలండి. సర్వపిండి కాలేటప్పుడు గ్యాస్ అయితే సిమ్ టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో క్యాప్ పెట్టేసి అయితే ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసేసి సర్వపిండిని అయితే మొత్తం చుట్టూ అంతా తిప్పుకుంటూ మొత్తం అంతా కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బౌల్ని కొంచెం అటు ఇటు తిప్పుతూ అడ్జస్ట్ చేసుకుంటూ ఎడ్జెస్ కూడా మంచిగా కాలు కాలే వరకు మంచిగా రెడ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఇంతకుముందు తీసుకున్న మొత్తం మిశ్రమాన్ని కూడా సేమ్ ఇలాగే బౌల్లోకి అప్లై చేస్తూ ఇలా చేసుకోవాలండి. మీరైతే ఇప్పుడే కనుక ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి ఇలా అయితే ఈజీగా ట్రై చేయొచ్చు. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కంపల్సరీ ఈ రెసిపీ అయితే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you thank you for watching.